తెలుసు, దాని మీద పెద్ద కష్టమేం కాదు. రెండు సెకండ్ ఈరోజు అడిగినటువంటి రెండో బిట్టు, ముప్పై రెండు సెంటీమీటర్ల పొడవు గల తీగతో సంథింగ్ పొడవు వెడల్పు ఉన్నటువంటి వాటితో ఎన్ని దీర్ఘచతురస్రాలు నిర్మించవచ్చు అంటే దీన్ని జనరల్గా ఎలా చేస్తారంటే ఫ్రెండ్స్, ముప్పై రెండు అనంగులోనే తీగ అనేది మరి దాని చుట్టుకొలత అనంగులోనే మనందరికీ తెలుస్తుంది. తీగ దీర్ఘచతురస్రం చుట్టుకొలత అంటే two of L plus B, ఇవన్నీ చేయనవసరం లేదు. ఆ థర్టీ టూని ఆఫ్ చేస్తే టూ సిక్స్టీన్ జార్ అంటే పదహారు వస్తుంది. అంటే రెండు రెండు విలువలను పదహారుగా మనం సెట్ చేస్తూ మొత్తం ఎనిమిది చేయగలం. అదంతా కూడా అవసరం లేదు ఫ్రెండ్స్, షార్ట్ కట్ ఒకటి ఉంది. ముప్పై రెండు సెంటీమీటర్లు అనగానే రెక్టాంగిల్ అంటే దీర్ఘచతురస్రం కాబట్టి దీర్ఘచతురస్రానికి ఫోర్ సైడ్స్ ఉంటాయి కాబట్టి రెండు లెంత్లు రెండు బ్రెడ్స్ ఉంటాయి కాబట్టి ఆ ఫోర్తో డివైడ్ చేయండి ఫ్రెండ్స్, అదే ఆన్సర్. అంటే ఫోర్ ఎయిట్ జార్ ఆన్సర్, అంతే ఆన్సర్ వచ్చేసి ఎయిట్ ఆన్సర్ అంతే ఫ్రెండ్స్. రెండో దానికి ఆన్సర్ ఎయిట్. తర్వాత రాంబస్ వైశాల్యం మీద ఈరోజు బిట్ అడిగాడు ఫ్రెండ్స్. రాంబస్ వైశాల్యం అనగా A is equal half into D one into D two అని అర్థం. అంటే ఎగ్జామినరు మరి ఎగ్జామ్లో ఎలాంటి బిట్ ఇచ్చాడంటే రాంబస్ వైశాల్యం ఆల్రెడీ ఇచ్చి కర్ణం అందులో డయాగోనల్ ఒక కర్ణం ఇచ్చేసి ఇంకొక కర్ణాన్ని కనుక్కోమని ఒక బిట్ ఇచ్చాడని ఫ్రెండ్స్ అంటున్నారు. కాబట్టి ఏదేమైనప్పటికీ రాంబస్ వైశాల్యానికి సంబంధించి ఈరోజు అడిగాడు. రేపు ట్రెపీజియం అడగొచ్చు, చతుర్భుజం అడగొచ్చు, సమాంతర చతుర్భుజం అడగొచ్చు. అంటే ఆ ఏరియా మీద ఫోకస్ పెడుతున్నాడు కాబట్టి అట్లా చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక రెండు సెషన్లు ఎస్జిటి వాళ్ళు ఉన్నారు కాబట్టి స్కూల్ అసిస్టెంట్ కూడా ఇదే ఏరియాని దృష్టిలో పెట్టుకొని ఎయిత్ నైన్త్ టెన్త్. ఇక త్రిభుజాన్ని ఒక వృత్త వ్యాసము ఎనిమిది చాలా ఈజీగా ఉన్నటువంటి బిట్ ఇచ్చాడు ఫ్రెండ్స్. ఎనిమిది సెంటీమీటర్లు అయితే దాని వ్యాసార్థం ఎంత? మరి వ్యాసంలో ఇది వృత్తం కదా ఫ్రెండ్స్, ఇది ఒక త్రిభుజంలో మరి వృత్తంలో అతి పెద్ద జ్ఞానం ఏమంటారంటే వ్యాసం అని అంటారు. ఈ వ్యాసంలో సగాన్ని వ్యాసార్థం అంటారు కాబట్టి సగం చేయాలి కాబట్టి ఎయిట్ బై టూ అంటేనేమో ఫోర్ అనేది దాని ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఒక త్రిభుజాన్ని నిర్మించాలంటే ఈ నిన్న మార్నింగ్ సెషన్లో బిట్ అడిగారు ఫ్రెండ్స్ త్రిభుజ కొలతలకు సంబంధించి. ఒక త్రిభుజాన్ని నిర్మించాలంటే ఓ రెండు కండిషన్లు ఫాలో అవ్వాలి. అంటే ఏవైనా రెండు భుజాల మొత్తం, రెండు కోణాల మొత్తం, మిగిలిన రెండు అంటే ఏవైనా రెండు భుజాల మొత్తం మిగిలిన మిగిలిన భుజం మూడో భుజం కంటే ఎక్కువన్నా ఉండాలి, లేదా ఏవైనా రెండు భుజాల భేదం మూడో భుజం కంటే తక్కువన్నా ఉండాలి. మొత్తం అంటేనేమో ఎక్కువ ఉండాలి, భేదం అంటేనేమో తక్కువ ఉండాలి. ఈ కండిషన్ ఫాలో అవుతూ ఒక ఒక బిట్ ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. అంతా చేసే ఉంటారు, ఈజీగానే ఉంటుంది ఫ్రెండ్స్. తర్వాత ఇంకొక బిట్ ఇచ్చేసి పొడవు ఫోర్ సెంటీమీటర్లు వెడల్పు ఇచ్చిండు ఫ్రెండ్స్, ఎత్తిచ్చిండు. అంటే లెంత్ బ్రెడ్త్ హైట్ ఇచ్చి ఇక్కడ క్యూబాయిడ్కి సంబంధించి వాల్యూమ్ కనుక్కో అన్నాడు ఫ్రెండ్స్. అంటే దీర్ఘఘనం యొక్క ఘనపరిమాణం కనుక్కో అన్నాడు. దాని formula V equals to L B H, దాంట్లో మనం సింప్లిఫై చేస్తే ఆన్సర్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక ఆన్సర్ అడిచాడు. దీన్ని కూడా మనం షార్ట్కట్లోనే చేయాలి ఫ్రెండ్స్, చాలా తక్కువ టైం ఉంటుంది కదా. వి ఈక్వల్స్ టు ఎల్బిహెచ్ రాసిన తర్వాత four into two into five రాస్తాం ఫ్రెండ్స్. దీన్ని యూనిట్ డిజిట్ చూసుకోవాలి. ఇదంటే ఈజీగా ఉంది. రేపు ఇంకేమైనా డిఫరెంట్ మల్టిప్లికేషన్ పెద్దగా ఉండేటటువంటిది ఇస్తే యూనిట్ డిజిట్ అంటే ఏంది, ఫైవ్ టూ జారు టెన్, అంటే టెన్లో unit digit zero, zero four zero zero, అంటే యూనిట్ డిజిట్ జీరో ఉన్నదే ఆన్సర్. Unit digit.